అందరికీ మా హాస్పిటల్ ప్రారంభోత్సవం సంఘ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు డిసెంబర్ 4వ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము. మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు, general medicine, paediatrics, gynaecs, neuro surgery, orthopaedic మొదలైనటువంటి సేవలు సామాన్య మానవునికి సైతం అందుబాటులో ఉండే రకంగా, పేషెంట్స్కు మరింత చేరువయ్యే రకంగా, వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలని ప్రార్థిస్తున్నాము. మా పేరు Nagaraju, neuro surgeon. Speciality hospital యాజమాన్యం తరఫున మా శ్రీనివాస్ మాట్లాడతారు ఇప్పుడు.
కర్నూలు పట్టణ ప్రజలకి ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఇవే నా శుభాకాంక్షలు. సో పట్టణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని, అంటే నిరుపేద ప్రజలు కానీ అందరూ కానీ ఈ సదవకాశాన్ని, అంటే నేను వైద్య సేవలకి వీలైనంత వరకు అందరికీ మంచి సేవలకి మంచి అందుబాటులో అన్ని సేవలు అందించాలని నా సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను.
అందుబాటు ధరలో హాస్పిటల్ ప్రారంభిస్తున్నాం.
హాస్పిటల్ని ప్రారంభిస్తున్నాను.
డాక్టర్ల బృందం సహాయంతో
డాక్టర్ల బృందం సాయంతో నేను ఈ సేవల్ని అందించడానికి ముందుకు వస్తున్నాను.
ముందుకు మీ మీడియా మిత్రుల సహాయం సహకారం అన్ని వేళలా ప్రజలకు చేరువయ్యే రకంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
శ్రీనివాసులు అందరు చేరువయ్యే విధంగా ప్రార్థిస్తున్నాను.
శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందరికీ శుభాకాంక్షలుగా తెలుపుకుంటున్నాను.
శ్రీ బాలాజీ హాస్పిటల్ పట్టణ
ప్రారంభోత్సవం
పట్టణ ప్రజలందరికీ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ప్రజలందరూ ఈ సదవకాశాన్ని
ఫెసిలిటీస్ చెప్పిన
general medicine, gynaecology, orthopaedic, general surgery, neuro surgery మొదలగు పీడియాట్రిక్ మొదలగు డిపార్ట్మెంట్స్ అన్నీ మేము 24/7 అందుబాటులో ఉంటాయని నేను అందరికీ కోరుకుంటూ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను ఈ సదవకాశాన్ని.
general surgery, general surgery, neuro surgery, paediatrics 24/7 అందుబాటులో ఉంటాయి అండి. పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, కర్నూలు పట్టణ ప్రజలకు అందరికీ మా హాస్పిటల్ ప్రారంభోత్సవం సంఘ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు డిసెంబర్ 4వ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము. మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు, general medicine, paediatrics, gynaecs, neuro surgery, orthopaedic మొదలైనటువంటి సేవలు సామాన్య మానవునికి సైతం అందుబాటులో ఉండే రకంగా.